రెడీ. అమ్మ, గత ఏడాదితో పోల్చిన గత 5 ఏళ్ల క్రితం కానీ అప్పుడు కొండ మీద ఉన్న ఏర్పాట్లకు సంబంధించి ఇప్పుడు ఎట్లా ఉంది దసరా ఉత్సవాలు?
చాలా బాగున్నాయండి. ఎక్కడికక్కడ పిల్లలకే కాదు పెద్దలకే కాదు అన్నీ ఎక్కడికి పడితే వాటర్, పిల్లలకి పాలు, సౌకర్యంగా ఉన్నాయి అన్నీ.
అన్ని అంటే వాలంటీర్లు కూడా దగ్గర ఉండి అమ్మ జాగ్రత్తగా వెళ్ళండి అని ఆ తోపులాట్లు అట్లాంటివి ఏం కనపడలేదన్నారు, నిజమేనమ్మా?
చాలా సేఫ్గా. లేదు లేదు, నిజంగా చాలా బాగా అయ్యిందండి.
అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కూడా ప్రశాంతంగా ఎవరు తోసేయకుండా మొదటి రోజైనా కూడా ఇంత ప్రశాంతంగా జరిగింది.
లేదు లేదు, చాలా బాగా జరిగింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ చాలా బాగా అయింది దర్శనం.
ఏమండి, ఎట్లా ఉందంటారు?
చాలా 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 బాగుందండి.
మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక
వచ్చాక చాలా బాగుంది. అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి ఎక్కడికక్కడ. అమ్మవారిని కూడా దర్శనం బాగా చూపించారు. మేము చాలా సరదా పడ్డాం.
సో సంతోషంగా ఉన్నారు మొదటి రోజే దర్శనం చేసుకోవడం.
చాలా సంతోషం.
చాలా హ్యాపీగా ఉన్నాను.
ఏమ్మా ఎలా ఉంది భోజనాలు? అవి కూడా చాలా బాగున్నాయి అంటున్నారు పైన.
బాగానే ఉందండి, బాగానే ఉన్నాయండి. భోజనాలు అవి బాగానే ఉన్నాయి, అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి, అన్ని ఫ్రీగా బాగానే జరుగుతున్నాయి.
బాగా జరిగిందమ్మా దర్శనం? బాగా జరిగిందా?
బాగా జరిగింది.
మొదటి రోజే ఇంత తొందరగా ఇల్లు వచ్చేస్తావని అనుకున్నావా?
లేదు నాయన, తొందరగానే వెళ్ళి వచ్చేసావు.
ఉంది.
అండి బాగా చేస్తున్నారు.
దర్శనం ఎలా జరిగింది?
దర్శనం బాగా జరిగింది.
అమ్మవారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
అలంకారం కానీ?
అలంకారం బాగా జరిగింది.